Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్. 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి అమృత సాయి gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
అంబేద్కర్ గురుకులం దర్శి, ప్రకాశం జిల్లా తరఫున ప్రవేశాల కొరకు ప్రకటన. ఈ సంవత్సరం ప్రభుత్వం నేరుగా 10వ తరగతిలోను మరియు సీనియర్ ఇంటర్లోను ప్రవేశాల కొరకు దరఖాస్తులు కోరుతూ ఉంది. 9వ తరగతిలో 60% మార్కులతో పాస్ అయిన వారు 10వ తరగతికి ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా జూనియర్ ఇంటర్ యందు 50% మార్కులతో ఒకేసారి పాస్ అయిన విద్యార్థులు సీనియర్ ఇంటర్ కొరకు దరఖాస్తు చేసుకోవచ్చునని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆసక్తి కలిగిన విద్యార్థులు 10వ తరగతిలో చేరడానికి కానీ, ఇంటర్లో చేరడానికి కానీ రేపు సాయంత్రం లోపల దరఖాస్తు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సదవకాశాన్ని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.
సార్, రేపంటే 24వ తేదీ వరకు.
అంటే 24వ తేదీ.
అంతే.
24వ తేదీ వరకు ఈ అవకాశం ఉంటుంది. సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాం.